బాట బట్టి సమ్మె చేద్దాం, మా హక్కులు పోతున్నాయి, ఆ చట్టాలను మార్చిండు, నాలుగు కోట్లుగా చేసి నాలుగు కోట్లుగా ఉన్నటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో, ఒకప్పుడు బ్రిటిష్ సామ్రాజ్యం ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి చట్టాలు జీవోలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అంతకన్నా అంతకన్నా ఎక్కువ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ తీసుకొస్తున్నటువంటి విధానాలు, దీనికి వ్యతిరేకంగా కార్మిక వర్గం మొత్తం టోటల్ గా దాదాపు ఇప్పటికి ముందు రాజకుమార్ అన్న చెప్పాడు, నలభై ఎంప్లాయీస్ అందరూ, అదే రకంగా కాంట్రాక్ట్ కార్మికులు అందరూ ఈ రోజు ఒక గుర్తుంచుకోవాలి. ఈ ప్రభుత్వం నరేంద్ర మోడీ భూపాలపల్లిలో ఉన్నటువంటి మైన్స్ అంతా, ఇక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్ కానీ ప్రతి ఒక్కటిలో కార్మికులు ఈ రోజు ఎవరు పని చేయడం లేదు. ఎందుకు చేస్తున్నాం? ఈ చట్టాల్లో ఉన్నటువంటి మార్పులు ఏవైతే ఉన్నాయో ఆ మార్పులు కాదు, ఆ నాలుగు కోట్లుగా పెట్టినటువంటి పది గంటలు ఎనిమిది గంటల నుంచి ఇప్పుడు ఎనిమిది గంటలు చేస్తున్నాం, పది గంటల నుంచి పన్నెండు గంటలు జరుగుతుంది. దాన్ని సవరణ చేయాలని చెప్పి, అదే రకంగా మనకు రావాల్సినటువంటి ఏజ్ బోర్డు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఉంటది కాబట్టి ఆ ఏజ్ బోర్డు కూడా ఉండకపోవచ్చు. అదే రకంగా సిఎంపిఎఫ్ వడ్డీ శాతం ఇప్పటికి పన్నెండు శాతం తీసుకుంటున్నాం, అది పది శాతం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే పని గంటలు పని గంటలు చేస్తున్నారు, సిఎంపిఎఫ్ చేస్తున్నారు, ఏజ్ బోర్డు ఉండదు. మనకు వచ్చేటువంటి ట్యాక్సీ కూడా కోల్ ఇండియాలో అగ్రిమెంట్ అయితే ఇదే సంఘాలు చేస్తే అక్కడ ఫ్లెక్స్ మీద అలవెన్సులు ఇస్తారు. అక్కడ ఇన్కమ్ ట్యాక్స్ పడే ప్రతి కార్మికుడికి నలభై వేల నుంచి ఎనభై వేల రూపాయలు వస్తాయి కార్మికులకు. అదే ఆఫీసర్లకు ఇక్కడ ఇస్తున్నారు, అక్కడ అక్కడ ఇచ్చిర్రు, ఇక్కడ ఇస్తలేరు. అంటే కార్మిక వర్గానికి వర్తిస్తలేదు, ఎంప్లాయీ అంటే ఆఫీసర్స్కే ఇస్తుర్రు. అంటే ఇన్ని సంవత్సరాల కాలం నుంచి మనమంతా నలిగిపోతున్నాం కాబట్టి ఇక కాంట్రాక్ట్ కార్మికులకు అక్కడ కోల్ ఇండియాలో ఇరవై ఆరు వేలు ఇస్తే ఇక్కడ పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు. కాబట్టి ఈ కోల్ ఇండియాలో ఉన్నటువంటి ఈ కోల్ ఇండియాలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకే సెంట్రల్ గవర్నమెంట్ లో కేంద్ర ప్రభుత్వానికి నరేంద్ర మోడీకే ఓటేశారా? ఇక్కడున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు నీకు ఓటేసి గెలిపించలేదా? ఇప్పటికి దాదాపు రెండున్నర సంవత్సరాల కింద పద్దెనిమిది రోజులు సమ్మె చేస్తే ఆ పద్దెనిమిది రోజులలో ఇంతవరకు ఒప్పుకున్నటువంటి కొన్ని ఒప్పందాలు కూడా వాళ్ళకు అమలు చేస్తలేరు. ఏ పాపం చేసిర్రు కాంట్రాక్ట్ కార్మికులు? అందుకోసమే ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం లెటర్ పెట్టి ఆ జీవో తీసుకొచ్చి వాళ్ళకి ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చేదనక మన జేఏసీగా సిఐటియుగా ఈ ఒప్పందం వాళ్ళకి వచ్చేదనక మనమందరం వాళ్ళ కోసం ఫైట్ చేయవలసిన అవసరం ఎంత ఉంది. కాబట్టి.